ఆంధ్రప్రదేశ్లో సినిమా రాజకీయాలు ఎప్పటి నుంచో పెనవేసుకుపోయినా కూడా సినిమాను సినిమా పరంగా, రాజకీయాలు రాజకీయాల పరంగా చూసుకొని ఆ విధంగా ట్రావెల్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. బట్ పవన్ కళ్యాణ్ పుణ్యమా అని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, సినిమా పరిశ్రమ రెండింటినీ డైరెక్ట్గా లింక్ చేసేసి సినిమా పరిశ్రమల వాళ్ళను కూడా రాజకీయంగా టార్గెట్ చేయడం, సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళను కూడా కులాల పరంగా నీది పార్టీ, దాని పరంగా నీది పార్టీ అని డివైడ్ చేసే వరకు అయితే తెచ్చేసారు. కంప్లీట్గా పవన్ కళ్యాణ్ పుణ్యమే అని. వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని, ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్ అని, మొత్తం మీద మెగా ఫ్యాన్స్ అని ఒక పేరు పెట్టి ఏ స్థాయి ట్రోలింగ్ వాళ్ళు దిగుతారో చాలా మందికి తెలుసు. అండ్ ఈ మధ్య అందరికంటే ఎక్కువగా అల్లు అర్జున్కే తెలుస్తూ ఉంది, అల్లు అర్జున్కే తెలుస్తూ ఉంది. వాస్తవానికి ఎక్కడ అల్లు అర్జున్ డైరెక్ట్గా వైసీపీకి ఏమీ సపోర్ట్ చేయలేదు అల్లు అర్జున్. అండ్ శిల్పా రవిచంద్రారెడ్డి నంద్యాలలో వైసీపీ నుంచి పోటీ చేసి ఆయనకు మద్దతుగా వెళ్ళారు అంటే స్నేహం, పరిస్థితుల ప్రభావం వెళ్ళి ఆయనకు మద్దతు ఇచ్చినట్లు ఉన్నారు అంతే. డైరెక్ట్గా వైసీపీ ఓటు వేయమని చెప్పలేరు. శిల్పా రవిచంద్రారెడ్డి నా స్నేహితుడు, మంచి వ్యక్తి అని చెప్పి అది ఒక ఏమంటారు కంప్లీట్ స్నేహం స్నేహపూర్వక కోణంలోనే చూడాలి దాన్ని. సరే, మరి పవన్ కళ్యాణ్కి జనసేన కోసం ఆయన ఎందుకు వెళ్ళలేదు అని అంటే ఫస్ట్ నుంచి కూడా ఈ మెగా కంపౌండ్ అనే దాంతో అల్లు అర్జున్కి సినిమా పరంగా రకరకాలుగా కూడా డిస్టెన్స్ ఉంది అనేది సినీ పరిశ్రమలు అందరికీ తెలిసిన విషయమే. కానీ అప్పుడు ఎన్నికల ప్రచారం అప్పుడైనా అండ్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా ఈ మెగా కంపౌండ్ అనబడే వీళ్ళు అల్లు అర్జున్ చాలా తీవ్రంగా టార్గెట్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా నిన్నటి నుంచి తన క్యారెక్టర్ని అసాసినేట్ చేసుకుంటూ తీవ్రాతి తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉండడం సినీ పరిశ్రమలో ఒక తీవ్ర దుమారం లాగే కనిపిస్తూ ఉంది. ఆయన క్యారెక్టర్ ఇంతవరకు అల్లు అర్జున్ మీద ఎక్కడ ఎలాంటి కంప్లైంట్స్ ఇటువంటి ఈ ఈ విధంగా ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానుల పేరులోనో లేకుంటే ఆ మెగా కంపౌండ్ ముసుగులోనో మరో రూపంలోనో తీవ్రమైన కమెంట్స్ డైరెక్ట్గానే చేస్తూ ఉన్నారు. ఇది చాలా వెల్ ప్లాన్డ్ కన్స్ట్రక్టివ్గానే జరుగుతూ ఉన్నట్లుంది. వెల్ ప్లాన్డ్ ఒక ఆర్గనైజ్డ్ ట్రోలింగ్ లాగానే ఉంది. అల్లు అర్జున్ని పూర్తిగా క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగానే వెనక ఉండి ఎవరో నడిపిస్తున్నారు అని స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. లేకపోతే చూడండి, పవన్ కళ్యాణ్కి సన్నిహితుడిగా, పవన్ కళ్యాణ్ ఏమంటారు భక్తుడిగా ఉండే ఆ గబ్బర్ సింగ్ గ్యాంగ్లో సాయిబాబా అనే ఒక నటుడు ఉంటాడు. ఆయన ఒక ఛానల్తో మాట్లాడుతూ ఒకరితో మాట్లాడితే ఏమంటున్నారు, అల్లు అర్జున్కి ఇగో ఎక్కువ, కొవ్వు ఎక్కువ, పొగరు ఎక్కువ, సెల్ఫీలు అడిగి ఎవరైనా అభిమానులు వస్తే వాళ్ళని కాళ్ళతో తంతాడు. నమ్మదగినవా ఇవన్నీ? ఇవన్నీ నమ్మదగినవా? కానీ ఇప్పుడు ఎవరికి కావాలి నమ్మకం ఏంటి, నిజం ఏంటి అన్నది. ఒకసారి వచ్చేస్తేనే దాన్ని పట్టుకొని ఇంకా ట్రోల్ చేసేయడమే. సెట్లో కొందరిని కొడతాడు. ఏంటివి ఇవన్నీ? ఎప్పుడైనా విన్నామా మనం? ఇవన్నీ ఇప్పుడే జరుగుతూ ఉన్నాయి. ఎందుకని పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి మాత్రమే పరిమితమైనటువంటి నటుడు, పక్క పక్క రాష్ట్రాల్లో కూడా ఆయన సినిమాల మీద ఆడినట్లు కూడా ఉండవు. Allu Arjun definitely pan India స్టారే అయిండు. అండ్ ఆయన మెగా కంపౌండ్ నుంచి దూరం జరిగి అల్లు కంపౌండ్ అనే తన ముద్ర కోసం తాను చూసుకుంటున్నారు. దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంటర్నల్గా వాళ్ళకి ఏమున్నాయో తెలియదు. కానీ మొత్తం మీద అల్లు అర్జున్ ఇమేజ్ని పాతాళంలో కలిపేయాలని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నట్టున్నారు. అందుకని ఇవన్నీ కూడా వీళ్ళు ఎవరో మాట్లాడేస్తారు, దాన్ని పట్టుకొని ఇంకా సోషల్ మీడియాలో ఏకి పడదొబ్బుతూ ఉంటారు. ఒక ఒక ఈయన మాట్లాడారు, ఒక ఈయన మాట్లాడమే కాదు, ఆయన ఎవడో చేపల పులుసు అమ్ముకునే అతను మీడియా సమావేశం పెట్టి మరీ మన అల్లు అర్జున్ తిడుతున్నారు. ఇది ఒక ఆర్గనైజ్డ్ కాకుండా ఇవన్నీ జరుగుతాయా? ఇవన్నీ జరుగుతాయా? మెగా కంపౌండ్కి దగ్గరగా ఉండే బన్నీ వాసు కూడా యాక్చువల్గా ఈ అల్లు కా వీళ్ళ కూడా దగ్గరగానే ఉంటారు. ఆయన కూడా ఈ ఇటువంటి వీటి మీద స్పందించారు, వీటి మీద కమెంట్ చేశారు. అండ్ అంతకుముందు నాగబాబు, సాయిధరమ్ తేజ్ అయితే నేరుగానే అల్లు అర్జున్ని టార్గెట్ చేసుకుని కమెంట్ చేశారు, ఆయన అన్ఫాలో అయ్యారు రకరకాలుగా. సో అల్లు అర్జున్ మీద ఒక వెల్ ప్లాన్డ్ అంటే ఒక ఆర్గనైజ్డ్గా తన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం అయితే జరుగుతుంది. ఆయన అంటున్నారు, పవన్ కళ్యాణ్ సన్నిహిత నటుడు, మా దెబ్బకు పుష్ప టూ ఆరు నెలలు వాయిదా వేసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ ఇంకో ఆరు నెలలు వాయిదా వేసుకుంటాడు, ఎట్లా మనుగడ సాధిస్తాడో చూద్దాము అని. చాలా తీవ్రంగా తాగుబోతని, కొడతారని, తంతారని, పొగరుగా ఉంటాడు, కొవ్వుగా ఉంటాడు, ఎవరిని రకరకాలుగా రకరకాలుగా అంటే ఆయన కెరీర్ని పూర్తిగా కొలాప్స్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఒక ఆర్గనైజ్గా వెనకనుండి ఎవరో చేపిస్తున్నట్లు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మరి అఫ్కోర్స్ ఒక హిట్ ఆయనకు వచ్చి మళ్ళీ పడింది అనుకోండి పుష్ప టూ రూపంలో, ఇంక ఇటువంటివన్నీ కనుక గాలి కొట్టకపోతే, ఒకవేళ ఆ సినిమాను కంటెంట్ నచ్చక అదేమన్నా అటు ఇటు అయింది అనుకోండి, అండ్ పూర్తిగా వీళ్ళ వల్లనే, వీళ్ళతో దూరం జరిగినందుకే, వీళ్ళ అభిమానులు ట్రోల్ చేసినందుకే, వీళ్ళ అభిమానులు టార్గెట్ చేసినందుకే అల్లు అర్జున్కి దెబ్బ పడింది, మా కథ ఏంటి ఇంకా రాబోయే రోజుల్లో చూపెడతామని చెప్పి బెదిరించడం కోసం ఉపయోగపడుతుంది. అలా అయితే ఏమైనా ఆయన సినీ కెరీర్ మీద కూడా ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే కాసింతైనా ఛాన్స్ ఉండొచ్చు, ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్. చూద్దాం.